వేములవాడ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులను ధరించి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రసంగించారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను బోధించాలని ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టిందని చెప్తున్నారు. గురుకులాల్లో డైట్ ఛార్జీలు కూడా పెంచామన్నారు. పదవ తరగతిలో పదికి పది ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు రాష్ట్రమంతటా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ప్రతిభను తెలిపేలా సీఎం రేవంత్ రెడ్డి సన్మానం చేస్తారని అన్నారు. భవిష్యత్తులో పేద విద్యార్థులకు ఉన్నత చదువులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అండగా ఉంటామని అన్నారు. ఇక ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఫలితాలు సాధించేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చేరేలా అవగాహన కల్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థికి మెరుగైన భవిష్యత్తు అందించే భరోసా మాది అనేలా తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం సందేశాత్మక కళా ప్రదర్శన చేసిన విద్యార్థులను ఎమ్మెల్యే అభినందించారు. పాఠశాలకు వంద శాతం హాజరైన విద్యార్థులకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారి భూక్యా బన్నాజీ, ఎంపీడీఓ మల్హోత్రా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ తదితరులున్నారు.
Telugu medium G Lakshman, nine Telugu medium M Archana, nine మన పాఠశాల. తదుపరి
గారికి, ఎండిఓ గారికి అవసరం, DO గారికి నేను చెప్పినని చెప్పి మీరు మీ ఆ ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడి ఈ స్కూల్స్ అయిపోయే లోపల పెట్టుకుంటే ఒకరోజు మనం ఎలాగో ప్రారంభం కంటే ముందు గ్రామాలలో మా బడికి రండి అనేటువంటి కార్యక్రమం చేస్తాం కాబట్టి అప్పుడే మా తొలినాళ్ళలోనే ఒక రోజు పెట్టుకుందాం అంటే డే అంతా కూడా మన సమయయుద్ధం ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా సెమినార్ లాగా పెట్టుకుందాం. ఒక హాల్లో, మంచి హాల్లో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ వాళ్ళ స్కూళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బందులు.
Thank you thank you పిల్లలు. వెళ్ళాను.
ఎంఆర్ ఫౌండేషన్ ద్వారా చైర్స్ ప్రదానం చేయడం జరిగింది. మరియు అవసరమైన విద్యార్థులకు ఉచిత కళ్ళ జోడు పంపిణీ చేయడం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వారి యొక్క చొరవతో మన పాఠశాలకి అటల్ టింకరింగ్ ల్యాబ్ కూడా మంజూరు చేయడం జరిగింది. దీని ద్వారా ఇలా సబ్జెక్టు వారీగా మరి మా పాఠశాలకి ప్రతి సబ్జెక్టు టీచర్ ప్రతిదీ కూడా వారు పూర్తి స్థాయిలో వారిని నిష్ణాతులను చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. ఇంకా తెలుగు గురించి ప్రదర్శన గ్రంథాలయం హాలులో చిత్ర ప్రదర్శనగా వారు అన్ని కూడా మరి ప్రదర్శించి దాని యొక్క.
ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ కూడా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి బన్నాజీ గారు, అదేవిధంగా వేదిక మీద ఆసీనున్నటువంటి అధికారులు ఎండిఓ గారు, అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలు, ఏమాత్రం వెసులుబాటు ఉన్నా మీ కార్యక్రమంకి హాజరవుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి రెండు మూడు ఢిల్లీలో మీ అందరికీ కూడా చూసారు. అసెంబ్లీలో బీసీ బిల్లు విద్యా ఉద్యోగ రాజకీయంగా ఏదైతే నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి బిల్లు ఆమోదం పొందిందో దాన్ని లోక్సభలో రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ నైన్లో చేర్చాలని చెప్పినటువంటి ఉద్దేశంతో మన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు, బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు కూడా చెప్పని ఉదయం లేచే మీ మధ్యలోకి రావడం జరిగిందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వ పాఠశాలలో చదువు చదువుతున్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు కూడా ప్రైవేటు పాఠశాలకు ధీటుగా విద్యను అందివ్వాలని, విద్యా విధానంలో నూతన అధ్యాయాన్ని తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను కూడా తన దగ్గరే పెట్టుకొని అనేకమైనటువంటి పెనుమార్పులు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో టీచర్లకు అప్పుడెప్పుడో పదకొండేళ్ల క్రితం అనుకుంటా బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి వచ్చిన టీచర్ నియామకం అంటే మళ్ళీ టీచర్ నియామకానికి కూడా దిక్కులేని సందర్భం ఆనాటి రోజులైతే రేవంత్ రెడ్డి గారు వచ్చి కొత్తగా టీచర్లకు నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల పైచిలకు ఉపాధ్యాయ ఉపాధ్యాయుల్ని పాఠశాలకు తీసుకొచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా ఉపాధ్యాయులలో సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి బదిలీలు కానీ, సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కానీ కల్పించిపోయి చేసినటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిలిచిపోయే విధంగా విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకురావాలని, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని తీసుకువస్తా ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్లో బాగా యూనివర్సిటీ తీసుకుని వస్తా ఉంది. స్పోర్ట్స్లో కూడా నూతన విధానాన్ని అవలంబిస్తూ యూనివర్సిటీ తీసుకుని వస్తా ఉంది. పేద విద్యార్థులకు గురు కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చడానికి రతన్ టాటా కంపెనీతో ఒప్పందం పెట్టుకుని సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు వెచ్చించే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఈరోజు ప్రతి నియోజకవర్గం ఇచ్చే క్రమంలో మన VEMULAWADAలో కూడా ఒకటి వచ్చింది నలభై రెండు కోట్లతో. రుద్రంగిలో కూడా మనం తీసుకొని రాగలిగినాము. ఈరోజు రెండు వందల నలభై కో సీట్లు ఆరు కోర్సులతోటి ఈ విధంగా అంటే విద్యా విధానంలో పెను మార్పులు, కొత్త మార్పులు, విద్యా విధానంలో మెరుగైనటువంటి విధానాన్ని అవలంబించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈరోజు విద్యా విధానం రాబో రోజుల్లో ఉన్న పేద విద్యార్థుల్లో, పేద కుటుంబాల్లో వెలుగు నింపే విధంగా ఉంటుందని మాట ఈ సందర్భంగా నేను చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తూ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మన ప్రాంతంలో ఇంకా విద్యార్థి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి సంస్థలు రావాల్సిన అవసరం ఉంది. నాకు బాగా గుర్తుంది, ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యే కాకున్నప్పుడు కూడా నియోజకవర్గం నాలుగు ప్రాంతాలు జూనియర్ కాలేజ్ తీసుకుని వచ్చిన, చందుర్తి, రుద్రంగి, కోనరావుపేట, కథలాపూర్. ఈ మధ్య కాలంలో మేడిపల్లిలో లేదంటే కూడా మేడిపల్లి కూడా జూనియర్ కాలేజ్ కూడా తీసుకొని రాగలిగినాం. అగ్రహారంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ సైన్స్ వింగ్ కావాలంటే కూడా ఇప్పించుకోగలిగినాం. భవిష్యత్తులో కూడా పేద పేద కుటుంబ